అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. నా ప్రేమైన సోదర మహాశయులారా, అల్హమ్దులిల్లా రమదాన్ యొక్క మాసం మన అందరి జీవితంలో ఉన్నది. రమదాన్ యొక్క నెల ఆఖరిలో మన అందరికీ చాలా ఎక్కువగా ఆరాధనలు చేయాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఎక్కువ లాభాలు, ఎక్కువ ఫలితాలు రమదాన్ యొక్క ఆఖరి 10 రోజుల్లో మనకి దొరుకుతాయి. ప్రవక్త మహనీయ సల్లల్లాహు అలైహి వసల్లం గారు రమదాన్ యొక్క ఆఖరి 10 రోజులలో ఇతికాఫ్ చేసేవారు. ఈ యొక్క ethikaf గురించి ఈరోజు మనం చర్చించుకుందాము. ఇన్షాల్లా మీ అందరికీ పూర్తి వివరంగా చెప్పడానికి ప్రయత్నిస్తాను. అదేవిధంగా ఇతికాఫ్ ఉండడం వలన లాభాలు ఏమిటి, ఫలితాలు ఏమిటి, ఎంత పుణ్యం లభిస్తుంది, ఇన్షాల్లా పూర్తి వివరాలు నేను ఈ యొక్క వీడియోలో చెప్తాను. ప్రతి ఒక్కరు కూడా ఆఖరి వరకు ఈ యొక్క వీడియో చూడడానికి ప్రయత్నించండి. ఇన్షాల్లా మీకున్న సందేహాలన్నీ కూడా, ఇతికాఫ్లో ఉన్న సందేహాలన్నీ కూడా దూరం అవుతాయి. నా ప్రేమైన సోదర మహాశయులారా, ఇతికాఫ్ అన్నది ఆడవారు మగవారు ఇద్దరు కూడా చెయ్యవచ్చు, చెయ్యాలి. అదేవిధంగా మగవారు అయితే వాళ్ళకి మస్జిద్లో ఇతికాఫ్ చేయడం తప్పనిసరి. ఆడవారు అయితే కొన్ని ప్రదేశాల్లో ఆడవారికి మస్జిద్లో ప్రవేశం ఉంటుంది. ఒకవేళ అలాంటి ప్రదేశంలో కనుక మీరు ఉంటే ఆడవారు మస్జిద్ లోపలికి వెళ్ళి మస్జిద్లో ఒక ప్రత్యేకమైన స్థలం ఆడవారికి ఇతికాఫ్ చేసే యొక్క అవకాశం ఉంటే అక్కడ ఇతికాఫ్ చేయవచ్చు. ఒకవేళ అలాంటి అవకాశం లేకపోతే ఆడవారు ఇంటి మస్జిద్లోనే ఇతికాఫ్ చేసుకోవాలి. ఇంటి మస్జిద్ అంటే ఎక్కడైతే మనం మన ఇంట్లో నమాజ్ చదువుకుంటామో, అల్లాహ్ యొక్క ఆరాధన చేస్తామో, ఎక్కడైతే ఖురాన్ చదువుకుంటామో ఆ యొక్క ప్రదేశాన్ని మనం ఇంటి మస్జిద్ అని చెప్పి అంటూ ఉంటాము. ఆ యొక్క ప్రదేశంలో ఆడవారు ఇతికాఫ్ చేయాలి. అదేవిధంగా ఇప్పుడు మనం తెలుసుకుందాము ఇతికాఫ్ ఎన్ని రకాలుగా ఉన్నాయి. ఇతికాఫ్ 3 రకాలుగా ఉన్నాయి. ఒకటి వాజిబ్, మరొకటి సున్నత్, మరొకటి నఫీల్. వాజిబ్ ఇతికాఫ్ అంటే కొంతమంది కోరికలు కోరుకుంటారు. అయల్లా, నా ఫలానా పని అయితే నేను 2 రోజులు ఇతికాఫ్ ఉంటాను, లేదంటే 10 రోజులు ఇతికాఫ్ ఉంటాను, లేదంటే ఒక్కరోజు ఇతికాఫ్ ఉంటాను, 3 రోజులు, ఇలా కొంతమంది మొక్కుబడిగా కోరికలు కోరుకుంటూ ఉంటారు. ఒకవేళ అలా ఎవరైనా ఉంటే గనక ఎన్ని రోజులైతే వాళ్ళు ఎన్నుకుంటారో అన్ని రోజులు ఇతికాఫ్ ఉండాలి. దాన్ని వాజిబ్ ఇతికాఫ్ అంటాము. అది తప్పనిసరిగా ఉండాలి. ఇతికాఫ్ అన్నది మనపై సున్నత్ మాత్రమే. కానీ ఎవరైతే ఇతికాఫ్ని ఒక మొక్కుబడిగా తీసుకుంటారో, ఎవరైతే ఇతికాఫ్ని కోరిక కోరుకుంటారో ఆ కోరిక కోరుకున్న సమయంలో ఆ యొక్క ఇతికాఫ్ మనపై వాజిబ్ అయిపోతుంది, అంటే తప్పనిసరి అయిపోతుంది. అదేవిధంగా రెండవది సున్నత్ యొక్క ఇతికాఫ్. ప్రవక్త మహనీయ సల్లల్లాహు అలైహి వసల్లం గారు రమదాన్ యొక్క ఆఖరి 10 రోజులలో సున్నత్ యొక్క ఇతికాఫ్ని తెలియజేస్తున్నారు. అంటే రమదాన్ యొక్క ఆఖరి 10 రోజులలో ఎప్పుడైతే మనం 20వ రోజా ఉంటామో, 20వ రోజా ఇఫ్తారీ సమయంలో నుండి ఎప్పుడైతే నెలవంక కనిపిస్తుందో, పండగ యొక్క నెలవంక, అప్పటి వరకు ఇతికాఫ్లో కూర్చోవాలి. దీన్ని సున్నత్ యొక్క ఇతికాఫ్ అని చెప్పి మనం అంటూ ఉంటాము. ప్రవక్త మహనీయ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆయన యొక్క జీవితంలో ఎక్కువగా ఇతికాఫ్ ఉండేవారు, తప్పనిసరిగా ఇతికాఫ్ ఉన్నారు. అదేవిధంగా ఆయన చనిపోయిన తర్వాత ఆయన యొక్క భార్యలు కూడా ఇతికాఫ్ ఉండేవారు రమదాన్ యొక్క ఆఖరి 10 రోజులలో. ఈ రమదాన్ యొక్క ఆఖరి 10 రోజుల యొక్క ఇతికాఫ్ని మనం సున్నత్ అని చెప్పి అంటూ ఉంటాము. ఇది సున్నత్లో తప్పనిసరిగా 10 రోజులు ethikaf ఉండాల్సిందే. ఎవరైనా నేను 9 రోజులు ఉంటాను, లేదంటే 8 రోజులు ఉంటాను, లేదంటే 5 రోజులు ఉంటాను, 3 రోజులు ఉంటాను అనుకుంటే అది సున్నత్ యొక్క ethikaf అవ్వదు. సున్నత్ యొక్క ethikaf తప్పనిసరిగా రమదాన్ యొక్క మాసంలో ఆఖరి 10 రోజులు ఉండాల్సిందే. అదేవిధంగా మూడవ రకం నఫీల్ యొక్క ethikaf. నఫీల్ యొక్క ethikaf అంటే దీన్ని మీరు ఒక రోజు ఉండవచ్చు, 2 రోజులు ఉండవచ్చు, 5 రోజులు ఉండవచ్చు, ఎన్ని రోజులైనా సరే మీరు దీన్ని ఉండవచ్చు. ఒకవేళ మీకు అవకాశం లేకపోతే కొన్ని గంటలైనా సరే, 1 గంట, 2 గంటలు, 3 గంటలు, 4 గంటలు ఇలా అయినా కూడా మీరు ఇతికాఫ్ ఉండవచ్చు. అదేవిధంగా దీనికి కూడా మీకు అవకాశం లేకపోతే 2 నిమిషాలు, 10 నిమిషాలు, అరగంట ఇలా కూడా ఇతికాఫ్ ఉండవచ్చు. నా ప్రేమైన సోదర మహాశయులారా, ఇతికాఫ్ గురించి ప్రవక్త మహనీయ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మనకి చాలా అద్భుతమైన విషయాలు తెలపడం జరిగింది. ఆ యొక్క అద్భుతమైన విషయాలు, ఆ యొక్క లాభాలు ఇన్షాల్లా ఇప్పుడు నేను మీ అందరికీ తెలుపుతాను. ఒక హదీస్లో హజరతే ఆయిషా సిద్దీకా రజియల్లాహు తాలా అన్హా గారు ఇలా తెలుపుతున్నారు. ఏమని అంటే, ప్రవక్త మహనీయ సల్లల్లాహు అలైహి వసల్లం గారు రమదాన్ యొక్క ఆఖరి 10 రోజులలో ఇతికాఫ్ ఉండేవారు. ఆయన తర్వాత మేము కూడా, అంటే ఆయన భార్యలైన మేము కూడా ఇతికాఫ్ ఉండేవాళ్ళము అని చెప్పి ఆయన భార్య అయిన హజరతే ఆయిషా సిద్దికా రజియల్లాహు తాలా అన్హా గారు మనకి తెలుపుతున్నారు. నా ప్రేమైన మిత్రులారా, దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఏమిటి అంటే, ప్రవక్త గారు ఆయన యొక్క జీవిత కాలమంతా, ఆయన ఎప్పుడైతే చనిపోయారో అప్పటి వరకు కూడా ఇతికాఫ్ రమదాన్ యొక్క మాసంలో ఉండేవారు. అదేవిధంగా మరొక హదీస్లో ప్రవక్త మహనీయ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా తెలుపుతున్నారు, ఏ వ్యక్తి అయితే అల్లాహ్ని సంతోషపెట్టడానికి ఒక్కరోజు ఇతికాఫ్ ఉంటే గనక అతనికి మరియు నరకానికి 3 పెద్ద పెద్ద గుంటలు అడ్డంగా ఉంటాయి. అంటే ఆ వ్యక్తి నరకం నుండి దూరంగా ఉంటారు, రక్షించబడతాడు. అదేవిధంగా ప్రవక్త మహనీయ సల్లల్లాహు అలైహి వసల్లం గారు దీనికి వివరణ ఏం చెప్తున్నారంటే, 3 పెద్ద పెద్ద గుంటలు అని చెప్పి అంటున్నారు. అంటే ఖందక్ అంటున్నారు. ఒక్క గుంటకి ఉదాహరణ ఎలా ఇచ్చారంటే, ఒక్క గుంట యొక్క లోతు ఆకాశం భూమి ఎంతైతే ఉందో దీనికన్నా ఎక్కువగా ఉంటుంది అని చెప్పి ప్రవక్త గారు అంటున్నారు. అంటే ఏ వ్యక్తి అయితే ఒక్కరోజు అల్లాహ్ని సంతోషపెట్టడానికి itikaf ఉంటాడో ఆ వ్యక్తికి ఎంత ఎక్కువ దూరం జహన్నం ఉంటుంది, నరకం ఉంటుంది. అంటే ఆ వ్యక్తి నరకంలోకి వెళ్ళాడు అని చెప్పి ప్రవక్త గారు తెలియజేస్తున్నారు. అదేవిధంగా మరొక హదీస్లో ప్రవక్త గారు ఏమంటున్నారంటే, ఏ వ్యక్తి అయితే ఎదుటివారికి గొప్పతనం చూపించుకునే ఉద్దేశం లేకుండా, అదేవిధంగా గర్వం చూపించుకునే ఉద్దేశం లేకుండా రమదాన్ యొక్క మాసంలో ఒక్కరోజు ethikaf ఉన్నా కూడా అతనికి 1000 రాత్రులు అల్లాహ్ యొక్క ఆరాధన చేసిన పుణ్యం లభిస్తుంది అని చెప్పి ప్రవక్త గారు అంటున్నారు. అల్లాహు అక్బర్. నా ప్రియమైన మిత్రులారా, ఒక్కరోజు ఆరాధన చేయడానికి మనం ఎంతో ఆలోచిస్తూ ఉంటాము, ఎన్నో ప్లానింగ్స్ చేసుకుంటూ ఉంటాము. అమ్మో ఫలానా రోజు జాగారం ఉన్నది, ఆ ఫలానా రోజు అది ఉన్నది, నాకు కుదరదు, లేదంటే కాసేపు చేస్తాను తర్వాత పడుకుంటాను, లేదంటే నిద్రపోతాను, లేదంటే ఒక గంట తర్వాత లేచి మళ్ళీ ఆరాధన చేసుకుంటాను. ఇలా మనం ఎన్నో ప్లానింగ్స్ చేసుకుంటూ ఉంటాము ఒకవేళ జాగారం చేయాలి అంటే. కానీ ఇక్కడ ప్రవక్త గారు ఏమంటున్నారు, ఎవరైతే ఒక్క ఇతికాఫ్ని పవిత్రమైన మనసుతో అల్లాహ్ని సంతోషపెట్టడానికి అతని మనసులో ఎటువంటి భేదం లేకుండా, అతని మనసులో ఎటువంటి పెద్దరికం లేకుండా, ఎటువంటి గర్వం లేకుండా ఒక్కరోజు ethikaf ఉంటే గనక అతనికి 1000 రాత్రులు అల్లాహ్ యొక్క ఆరాధన చేసిన పుణ్యం లభిస్తుంది. అదే విధముగా అతనికి మరియు నరకానికి 500 సంవత్సరాలు కలిగిన దారి కలిగి ఉంటుంది. అంటే మనం ముందు చెప్పిన విధంగానే అతనికి నరకానికి చాలా దూరం ఉంటుంది అని చెప్పి మనకి ప్రవక్త గారు తెలుపుతున్నారు. అదేవిధంగా ప్రవక్త మహనీయ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మరొక హదీస్లో ఏమంటున్నారంటే, ఏ వ్యక్తి అయితే అల్లాహ్ని సంతోషపెట్టడానికి రమదాన్ యొక్క మాసంలో ఒక్కరోజు ethikaf ఉంటే గనక అతనికి 300 షహీదుల పుణ్యం లభిస్తుంది. అల్లాహు అక్బర్. నా ప్రియమైన మిత్రులారా, షహీద్ అన్న మాట పలకడానికి కూడా మనం అర్హులము కాదు. ఎందుకంటే షహీద్ అంటే వాళ్ళకి ఎన్నో త్యాగాలు ఉంటాయి, వాళ్ళ యొక్క ప్రాణం అల్లాహ్ యొక్క మార్గంలో వెళ్తుంది, అల్లాహ్ యొక్క మార్గంలో వాళ్ళు ప్రాణాలు వదిలేస్తారు, వాళ్ళని షహీద్ అంటాము. కానీ ఇక్కడ ఎవరైతే ఒక్కరోజు ethikaf మనస్ఫూర్తిగా అల్లాహ్ని సంతోషపెట్టడానికి ఉంటారో అలాంటి వ్యక్తులకి ఒక్కరోజు ethikaf యొక్క పుణ్యం అంటే 300 షహీదుల పుణ్యం లభిస్తుంది అని చెప్పి ప్రవక్త గారు చెప్తున్నారు. చూడండి, ఎన్ని పెద్ద పెద్ద లాభాలు, ఎన్ని అద్భుతమైన లాభాలు మనకి ప్రవక్త గారు చెప్తున్నారు. నా ప్రేమైన సోదర మహాశయులారా, నేను ఇప్పటివరకు మీకు ఒక్కరోజు ethikaf, ఒక్కరోజు ethikaf అని చెప్పి చెప్తున్నాను. కానీ ప్రవక్త గారు రమదాన్ యొక్క ఆఖరి 10 రోజులలో ఎక్కువగా ethikaf ఉండేవారు. దానికి అసలైన కారణం ఏమిటి అంటే, ప్రవక్త మహనీయ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మనకి ఇలా తెలియజేశారు. ఏమని అంటే, రమదాన్ యొక్క ఆఖరి 10 రోజులలో మీకు లైలతుల్ ఖదర్ దొరుకుతుంది, లైలతుల్ ఖదర్ని రమదాన్ యొక్క ఆఖరి 10 రోజులలో వెతకండి అని చెప్పి ప్రవక్త గారు చెప్తున్నారు.
దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఏమిటంటే, ఒకవేళ మనం 10 రోజులు ఇతికాఫ్లో ఉన్నాము, అనుకోకుండా మనం ఏ రోజైతే ethikaf ఉన్నామో ఆ యొక్క తారీఖులలోనే షబే ఖదర్ యొక్క రోజు వచ్చింది. ఎందుకంటే ప్రవక్త గారు మనకి షబే ఖదర్ యొక్క రాత్రి ఎప్పుడు అన్నది ఖచ్చితంగా చెప్పలేదు. 5 రోజులు లెక్కించారు. ఈ 5 రోజులలో ఎప్పుడైనా సరే షబే ఖదర్ రావచ్చు అని చెప్పారు. కానీ ప్రత్యేకంగా ఒక రోజు ఉన్నది అని చెప్పి ప్రవక్త గారు మనకి చెప్పలేదు. అందుకనే ఎవరైతే రమదాన్ యొక్క ఆఖరి 10 రోజులలో ethikaf ఉంటారో వాళ్ళకి షబే ఖదర్ తప్పనిసరిగా లభిస్తుంది. ఒకవేళ ఆ షబే ఖదర్ రోజు రాత్రి అతను జాగారం చెయ్యకపోయినా, అతను పడుకున్నా కూడా అతనికి పుణ్యం తప్పకుండా లభిస్తుంది. ఎందుకంటే ఒకవేళ ఒక వ్యక్తి ఇతికాఫ్లో ఉండి అతను ఎటువంటి ఆచరణ, ఎటువంటి ఆరాధన చెయ్యకుండా ఉన్నా కూడా అతనికి పుణ్యం తప్పకుండా లభిస్తుంది. అంటే అతను ఎప్పుడైతే ethikaf యొక్క నియత్ చేసుకుంటాడో అప్పటి నుండి ethikaf పూర్తయ్యేంత వరకు అల్లాహ్ యొక్క దైవదూతలు అతని కోసం పుణ్యాలు రాస్తూనే ఉంటారు. దాని వలన అతను ఆరాధన చేసిన వారిలో లెక్కించబడతాడు తప్ప ఆరాధన చేయని వారిలో అస్సలు లెక్కించబడడు. అందుకని ప్రవక్త గారు మనకి రమదాన్ యొక్క ఆఖరి 10 రోజులలో ethikaf ఉండడానికి ప్రత్యేకత ఇస్తున్నారు. నా ప్రేమైన సోదర మహాశయులారా, లైలతుల్ ఖదర్ మనకి ఎందుకు అవసరం అంటే అల్లాహు తాలా ఖురాన్ గ్రంథంలో ఇలా తెలుపుతున్నారు, లైలతుల్ ఖదరి ఖైరుం మిన్ అల్ఫి షహర్. ఎవరైతే షబే ఖదర్ యొక్క రాత్రిని పొందుతారో వాళ్ళకి 1000 నెలలు అల్లాహ్ యొక్క ఆరాధన చేసిన పుణ్యం లభిస్తుంది. అంటే దానికన్నా ఎక్కువ పుణ్యం లభిస్తుంది అని చెప్పి మనకి ఖురాన్ ద్వారా ప్రవక్త మహనీయ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేస్తున్నారు. నా ప్రేమైన మిత్రులారా, ఒక్కసారి మీరు ఆలోచించండి, ఒక్కరోజు రాత్రి మనం జాగారం చేయడం వలన 1000 నెలలు అల్లాహ్ యొక్క ఆరాధన చేసిన పుణ్యం లభిస్తుంది అంటే ఒకసారి మీరే ఆలోచించండి. మన జీవితంలో మనం ఎన్ని సంవత్సరాలు బతుకుతామో కూడా తెలియదు. కొంతమంది 30 సంవత్సరాలు, కొంతమంది 40 సంవత్సరాలు, కొంతమంది 50 సంవత్సరాలు, కొంతమంది 70 సంవత్సరాలు ఇలా బతుకుతూ ఉంటారు. తర్వాత ఈ భూలోకం నుండి వెళ్ళిపోతూ ఉంటారు. కానీ ఎవరైతే ఒక్కరోజు షబే ఖదర్ యొక్క రాత్రి జాగారం చేస్తారో వాళ్ళకి 1000 నెలలు పుణ్యం లభిస్తుంది. 1000 నెలలు అల్లాహ్ యొక్క ఆరాధన చేసిన పుణ్యం లభిస్తుంది. మనం గనక 1000 నెలలు లెక్కించుకుంటే 83 సంవత్సరాల 4 నెలలు అవుతుంది. అంటే ఒక్కరోజు రాత్రి జాగారం చేయడం వలన ఇన్ని సంవత్సరాలు అల్లాహ్ యొక్క ఆరాధన చేసిన పుణ్యం అల్లాహుతాలా మనకి ప్రసాదిస్తారు. అందుకనే ప్రవక్త గారు రమదాన్ యొక్క ఆఖరి 10 రోజులలో ethikaf ఉండమని మనకి ఎక్కువగా చెప్పడం జరిగింది, మన అందరికీ ఆజ్ఞాపించడం జరిగింది. నా ప్రేమైన మిత్రులారా, ఎవరి జీవితంలో అయితే లైలతుల్ ఖదర్ దొరుకుతుందో, ఎవరికైతే లైలతుల్ ఖదర్ అల్లాహుతాలా ప్రసాదిస్తారో వాళ్ళు చాలా అదృష్టవంతులు. ఈ యొక్క విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. నా ప్రేమైన మిత్రులారా, మరో చిన్న మాట ఏమిటంటే, ప్రవక్త గారు లైలతుల్ ఖదర్ గురించి తెలుసుకున్నారు. తెలుసుకొని రమదాన్ యొక్క మొదటి 10 రోజులు జాగారం చేశారు. అదేవిధంగా రమదాన్ యొక్క రెండవ 10 రోజులు కూడా జాగారం చేశారు. ఆ సమయంలో ఒక దైవదూత వచ్చి ప్రవక్త గారితో ఇలా అంటారు, ఓ ప్రవక్త గారు, మీరు ఏ రాత్రి కోసమైతే జాగారం చేస్తున్నారో ఆ యొక్క రాత్రి రమదాన్ యొక్క ఆఖరి 10 రోజులలో మీకు దొరుకుతుంది అని చెప్పి ప్రవక్త గారికి ఆ యొక్క దైవదూత చెప్పడం జరిగింది. అందుకని నా ప్రియమైన మిత్రులారా, ప్రవక్త గారు మనకి రమదాన్ యొక్క ఆఖరి 10 రోజులలో షబే ఖదర్ని వెతకమని చెప్పారు. అదేవిధంగా ethikaf కూడా ఉండమని చెప్పారు. దాని వలన మనకి షబే ఖదర్ లభిస్తుంది. అదేవిధంగా మనం ఎప్పుడు కూడా అల్లాహ్ యొక్క ఆరాధన చేసిన పుణ్యం మనకి లభిస్తూనే ఉంటుంది. ఇన్ని ప్రత్యేకతలు మనకి ఉన్నాయి ethikaf ఉండడం వలన. కానీ మన యొక్క సమయాన్ని మనం ఎప్పుడూ వృధా చేస్తూనే ఉంటాము. ఏదో ఒక పనులలో, ఏదో ఒక ప్రత్యేకమైన ఆలోచనలో చేస్తూనే ఉంటాము. కానీ రమదాన్ యొక్క ఆఖరి 10 రోజులు గనక మనం అల్లాహ్కి అంకితం చేస్తే ఇన్షా అల్లాహ్ మనకి చాలా మంచి ఫలితాలు లభిస్తాయి. నా ప్రేమ మిత్రులారా, ఆడవారు ఇంట్లో ethikaf ఎలా చేయాలి అన్నది నేను చెప్పాను. ఎందుకంటే ఇంట్లో ఏదైతే ప్రత్యేకమైన ప్రదేశం ఉంటుందో ఆ యొక్క ప్రదేశంలో ఆడవారు ethikaf చేయాలి. ఒకవేళ సున్నత్ యొక్క ethikaf ఆడవారు ఉండాలి అనుకుంటే గనక రమదాన్ యొక్క 20వ ఉపవాసం ఉండి ఆ రోజు ఇఫ్తారీ చేయక ముందు నుండి ఆ యొక్క ప్రదేశంలో కూర్చోవాలి. పడుకోవడం కానివ్వండి, జికిర్ చేసుకోవడం కానివ్వండి, ఖురాన్ చదవడం కానివ్వండి, నమాజ్ చదవడం కానివ్వండి, ఇంకా అన్నీ అక్కడే ఉండాలి. లేదు అల్హమ్దులిల్లా మాకు ఇంట్లో 2-3 రూమ్స్ ఉన్నాయి అంటే ఒక రూమ్ని ఎంచుకొని ఆ యొక్క రూమ్నే మన యొక్క మస్జిద్ లాగా మనం భావించి అదే ప్రదేశంలో ఉండాలి. ఇంకా బయటికి ఎట్టి పరిస్థితుల్లో కూడా రాకూడదు, ఎటువంటి అవసరం లేకుండా. అవసరం అంటే ఏదైతే మన పర్సనల్ విషయాలు ఉంటాయో, అంటే బాత్రూమ్కి వెళ్ళడం కానివ్వండి, టాయిలెట్కి వెళ్ళడం కానివ్వండి, స్నానం చేయడం కానివ్వండి, అదేవిధంగా ఇంకా వజూ చేసుకోవడం కానివ్వండి, ఇలా ప్రత్యేకమైన అవసరమైన పనులు ఏదైతే ఉంటాయో దానికి మాత్రమే ఆ యొక్క ప్రదేశం నుండి బయటికి రావాలి. ఒకే చిన్న ఇల్లు ఉంది, మనం ఇంకా వేరే రూమ్స్ ఏమి లేవు అనుకుంటే అదే రూమ్లో ఆ యొక్క ఒక చిన్న ప్రదేశాన్ని మనం ఎంచుకోవాలి. అదే మన మస్జిద్ లాగా మనం భావించాలి, అక్కడే ఉండిపోవాలి. లేదు 1, 2, 3 రూమ్స్ ఉన్నాయి అనుకుంటే గనక ఒక రూమ్ని ఎంచుకొని ఆ రూమ్లోనే ఉండిపోవాలి. మీ పర్సనల్ విషయాల కోసం బయటికి రాకూడదు. అంటే కొంతమంది ఆడవారు ఇంట్లో ఎవరు కూడా మాకు భోజనం తయారు చేసేవారు లేరు అనుకుంటే కనుక అలాంటి ఆడవారికి ethikaf వర్తించదు. ఎందుకంటే ethikaf అన్నది అల్లాహ్ యొక్క ఆరాధన చేయడం కోసం ఒక నిబంధన. అలాంటి నిబంధనలో మనం పర్సనల్ పనులు చేసుకుంటాము అనుకుంటే గనక అది జరగని పని. అలా చేయడం వలన మీ యొక్క ethikaf అవ్వదు. ఇతికాఫ్లో మనం ఎప్పుడు కూడా అల్లాహ్ యొక్క ఆరాధనలోనే నిమగ్నమై ఉండాలి. అదేవిధంగా మగవారు ఇంట్లో ethikaf చేయొచ్చా? ఎందుకంటే కొంతమందికి లాక్డౌన్ వలన కొన్ని మస్జిద్లు మూతబడ్డాయి. అందుకోసం కొంతమంది మస్జిద్లలో ethikaf చేయలేని పరిస్థితి. ఒకవేళ మస్జిద్లో ethikaf చేయలేకపోతే ఇంట్లో ethikaf చేయవచ్చా అని చెప్పి కొంతమంది మగవారు అడుగుతున్నారు. మగవారికి ఇంట్లో ethikaf చేసే యొక్క అవకాశం లేదు. ఎందుకంటే ethikaf షరతులలో ఒక షరతు మగవారి కోసం మస్జిద్ తప్పనిసరిగా ఉండాలి. ఒకవేళ మస్జిద్లో అవకాశం లేకపోతే కనుక మగవారు ethikaf ఉండడానికి అవకాశం లేదు. ఇంట్లో ethikaf ఉండాలి అంటే కనుక ఆడవారు మాత్రమే ethikaf ఉండాలి. అదేవిధంగా మరొక ముఖ్య విషయం ఏమిటి అంటే ethikaf ఉండడానికి రోజా తప్పనిసరి. ఎందుకంటే రోజా అల్లాహ్ యొక్క ఆజ్ఞ. అల్లాహ్ యొక్క ఆజ్ఞ లేకుండానే మేము ethikaf ఉంటాము, ఆరాధన చేస్తాము అంటే గనక అది జరగని పని. మీరు తప్పనిసరిగా ఎతికాఫ్లో ఉపవాసం ఉండాలి. ఒకవేళ ఆడవారికి ethikaf మధ్యలో పీరియడ్ వస్తే గనక వాళ్ళ యొక్క ethikaf విరిగిపోతుంది. వాళ్ళు అక్కడితో వాళ్ళ ఎతికాఫ్ని ముగించుకొని అల్లాహ్తో దుఆ చేసుకోవాలి. నా ప్రేమైన సోదర మహాశయులారా, ఎతికాఫ్లో మీకున్న సందేహాలు, ఎతికాఫ్లో ఉన్న లాభాలు, ఫలితాలు, ఎతికాఫ్లో ఎన్ని రకాలు ఉన్నాయి, ఇవన్నీ కూడా ఈ యొక్క వీడియోలో నేను చెప్పే యొక్క ప్రయత్నం చేశాను. ఒకవేళ ఇంకా మీకు ఏదన్నా సందేహాలు ఉంటే నాకు కామెంట్స్ చేయండి, లేదంటే నా యొక్క వాట్సాప్ నెంబర్ ఏదైతే ఉందో ఈ వాట్సాప్ నెంబర్కి వచ్చి నాకు మెసేజ్ చేయండి. ఇన్షాల్లా మీకు నేను సమాధానం చెప్పడానికి ప్రయత్నిస్తాను. అదేవిధంగా ఎవరైతే ethikaf ఉండాలి అనుకుంటున్నారో వాళ్ళకి ఈ యొక్క వీడియో షేర్ చేయండి. ఇన్షాల్లా దీనివల్ల వాళ్ళకి మంచి ప్రతిఫలం, లాభం లభిస్తుంది. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.